హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను Radha Krishna Brundhavanam నుండి రాధను మాట్లాడుతున్నానండి. బీరకాయ చూసారా? ఇది మా మిద్దె తోటలోని బీరపాదికి వచ్చిన కాయ. బీరకాయతో ఈరోజు మంచి వంటకం చూపిస్తాను మీకు. అది మన మిద్దె తోటలోదే అంటే ఇంకా అసలు ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అది కాయ కట్ చేసి పట్టుకెళ్దాం, కిందకి పట్టుకెళ్ళి అది చేసే విధానం కూడా చెప్తాను. ముఖ్యంగా బీరకాయలోని శరీరానికి చలవ చేసే గుణం ఉందండి. చాలా చక్కగా శరీరానికి చలవ చేస్తుంది. అదిగోండి బీరకాయ, మొక్కజొన్న గింజలు, ఇవి కూడా స్వీట్ కార్న్ కాదు, మామూలు మొక్కజొన్న, రెండు ఉల్లిపాయలు, అది ఒక్క మొక్కజొన్న తాలూకా గింజలు అన్నమాట. వాటిని బీరకాయని అలా కోసి ఉల్లిపాయలు కోసుకొని మొక్కజొన్నని జస్ట్ మిక్సీలో ఇలా ఒక్కసారి ఆన్ చేసి ఆఫ్ చేస్తే కచ్చాబిచ్చగా అవుతుంది. ధనియాల జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు, కారం, నూనె, అల్లం వెల్లుల్లి పేస్టు మనకు కావాల్సిన పదార్థాలు. ఇవన్నీ రెడీ పెట్టుకొని ఇప్పుడు కర్రీ తయారు చేయడం చెప్తాను. కర్రీ తయారు చేస్తూ దాంట్లో ఉన్న మంచి లక్షణాలు కూడా చెప్పుకుందాం. బీరకాయ చెప్పాను కదా మీకు ముందే, చాలా చలవ చేస్తుందని. అదిగోండి, మరీ ఎక్కువ నూనె అక్కర్లేదు, కొంచెం నూనె వేసుకొని నూనె కాగి లోపట ఉల్లిపాయ గురించి చెప్పుకుందాం. ఉల్లిపాయ రక్తంలోని చక్కెర స్థాయిని బాగా తగ్గిస్తుందండి. అంచేత ఉల్లిపాయ వాడడం చాలా మంచి పని. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా దాంట్లో ఇంకా మంచి గుణాలు ఉన్నాయి. ఫస్ట్ ఉల్లిపాయలు వేద్దాం. మూగుడు వేడెక్కిన వెంటనే ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలను అటు ఇటు కలుపుతుండి కొంచెం మగ్గిన తర్వాత దోరగా వేగితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అది కొద్దిగా మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవచ్చు. ఈలోగా బీరకాయల్లో ఇంకేమేమి ఉన్నాయో తెలుసుకుందామా? విటమిన్లు, ఖనిజాలు కూడా ఉన్నాయి, ఫైబర్ ఉంది. మొక్కజొన్నలోనైతే గుండె జబ్బుని తగ్గించే లక్షణాలు ఉన్నాయండి మొక్కజొన్నలోనంట. మొక్కజొన్న చాలా మంచిది, కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక్క రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం. అంచేత ఇన్ని మంచి విటమిన్స్, ఖనిజాలు ఉన్న బీరకాయ, మొక్కజొన్న, ఉల్లిపాయని కలిపి కాంబినేషన్తో కూర వండుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో ఇది మన మిద్దె తోటలో ఒక వచ్చిన బీరకాయ కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీగా వండొచ్చు ఎవరైనా సరే. ఉత్తి బీరకాయ తినాలన్నా కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి కాంబినేషన్గా మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న వల్ల గుండె జబ్బులు తగ్గుతాయి కాబట్టి, కంటి ఆరోగ్యం మెరుగుపరుస్తుంది కాబట్టి, మళ్ళీ vitamin A, vitamin C, potassium ఉన్నాయి, ఫైబర్ కూడా ఉన్నాయి మొక్కజొన్నలోని. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నప్పుడు ఆ బీరకాయలో కలిపి వండుకుందాం.
బీరకాయలో కూడా ఖనిజాలు ఉన్నాయి, ఫైబర్ ఉంది. మీరు మొక్కజొన్న బీరకాయ కర్రీ అదిగోండి. ఇప్పుడు బీరకాయ కొద్దిగా బాగా వేగిన తర్వాత ఇలా మొక్కజొన్న గింజలు మిక్సీలో జస్ట్ ఇలాగ ఆన్ చేసి ఆఫ్ చేస్తే చాలండి, అలాగ అయిపోతుంది. ఎంత లేత ఆ మొక్కజొన్న కండి అయితే అంత బాగుంటుంది టేస్ట్. పాలు ఉంటాయి కదా అందులో, లేత దాంట్లోనే అలా కలిపి బాగా కలిసిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. ఉప్పు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గుతుంది, మెత్తబడుతుంది. ఉప్పు వేసి కాసేపు మూత పెట్టి ఇంకో రెండు ముచ్చట్లు చెప్పుకుందాం. అందరూ కూడా మిద్దె తోటలు, పెరటి తోటలు పెంచుకోండి సాధ్యమైనంత ప్లేస్ ఉన్నంత వరకును. ఎవరి కూరగాయలు వాళ్ళు పండించుకొని తింటే అప్పుడు ఒకసారి మీరు ఒక ఆకుకూర పండించారనుకోండి, ఆ రుచి తెలిసిందంటే అది వండుకొని తిన్నాక మీ అంతట మీరుగానే మీ గార్డెన్ ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంకా ఇంకా మొక్కలు పెంచుకొని చేస్తారు. ఇప్పుడు కొద్ది పసుపు వేద్దాం. అది నేను చెప్పేది ఏంటంటే ఎక్కువ అక్కర్లేదండి. ఒక రెండు వంగ మొక్కలు, ఒక రెండు పచ్చిమిర్చి, కొన్ని ఆకుకూరలు, కొద్దిగా టమాటాలు, నాలుగు బెండ మొక్కలు వేసుకున్నారంటే ఒక ఫ్యామిలీకి సరిపోద్ది. చిన్న దొండ తీగ. ఓకేనా? ఇప్పుడు మనం పసుపు వేసాం, ధనియాల జీలకర్ర పొడి వేసాం, కారం కూడా వేసుకున్నాం. ఫస్ట్నే ఉప్పు వేసాం. ఉప్పు వేస్తే మెత్తబడుతుందని ఉప్పు వేసాను. ఇప్పుడు ఇది బాగా కలిగిపెట్టి దీంట్లోని కొంచెం వాటర్ పోద్దాం. వాటర్ పోసి మూత పెట్టామనుకోండి, దాని అంతట అదే మగ్గిపోతుంది. లేదు పాలు ఇష్టం ఉన్నవాడు పాలు కూడా పోసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఉత్తి బీరకాయ పాలు చాలా బాగుంటుంది. మొక్కజొన్న బీరకాయకి ఆల్రెడీ మన మొక్కజొన్న పొత్తులో పాలు ఉంటాయి కాబట్టి నేను వాటరే పోస్తాను అనమాట. మసాలాలు ఏమీ వేయనండి అస్సలు. ఇలా దగ్గరగా అయిన తర్వాత కూర టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని మూతని అలా దగ్గరగా పెట్టేసి అది సెంటర్ జీరోకి వచ్చేస్తే కర్రీ రెడీ అయిపోయినట్టు. చూసారా, కూర రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ కూర మీరు కూడా తయారు చేసుకొని ఎలాగుందో కామెంట్ రూపంలో చెప్పి చెప్పండి. Thank you.